ఈరోజు కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అనపర్తిలో జరుగుతున్న కార్తీక వన సమారాధనకు విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు రామచంద్రారెడ్డి గారు, వేదిక పైన ఉన్న వివిధ రంగాలకు చెందిన నిష్ణాతులు, అదేవిధంగా రెడ్డి సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు, వేదిక ముందున్న సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కోస్తా ఆంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్తీక వన సమారాధన కార్యక్రమాల్ని అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ వన సమారాధనల యొక్క ముఖ్య ఉద్దేశం ఒకే ఒక్క మాటలో చెప్పాలి అంటే, కలిసి ఉందాం, కలిసి తిందాం. అదే ఆలోచనతో ఈ కార్తీక వన సమారాధనల్ని మన పూర్వీకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు ఇక్కడందరం కలుసుకొని ఆప్యాయతని, అనురాగాన్ని ఆస్వాదిస్తూ ప్రకృతి ఒడిలో ఇక్కడ మనందరం సేద చేరడం అనేది మనందరికీ కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమం ద్వారా, సంక్షేమ సంఘం ద్వారా ఇది ఏర్పాటు చేయబడింది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా మనిషి ఎక్కడైతే ప్రవేశించారో అక్కడ ప్రకృతి నాశనం అవుతుంది అనేది ఎంతో కాలంగా వినవస్తున్న నానుడి. అటువంటి నానుడిని పారద్రోలాలి అనే ఉద్దేశంతోనే ఈ పూర్వీకులు ప్రకృతి సంరక్షణలో భాగంగా ఈ వన సమారాధనలు ఏర్పాటు చేసి కార్తీక మాసం అంటే ఆధ్యాత్మిక మాసంగా తీర్చిదిద్దబడి హరిహరాత్మకంగా అటు శివుణ్ణి ఇటు కేశవుణ్ణి ఆరాధిస్తూ తులసిని, అదేవిధంగా ఉసిరిని, మర్రి చెట్టుని, ఇవన్నిటినీ ఆరాధిస్తూ ప్రకృతి యొక్క విశిష్టతను తెలియజేయడం కోసం ఈ మాసాన్ని ఏర్పాటు చేసి పూర్వీకులు భారతీయ సనాతన సంస్కృతిలో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన వన సమారాధన యొక్క ఆంతర్యం పూర్వీకుల యొక్క ఆలోచన మనం గ్రహించి ఆ దిశగా ప్రయాణం చేయాల్సిన అవసరం మనందరిపైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం పేరుతో ఈ ప్రాంతంలో అన్ని గ్రామాల్లోని రెడ్డి అసోసియేషన్స్ ఏర్పాటు చేసి అందరికీ అండగా ఉండడమే కాకుండా ముఖ్యంగా వైద్య సదుపాయాలు కల్పించి ఈ రెడ్డి సంక్షేమ సంఘం విశేషమైన కృషి చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి సందర్భంలో గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఒక నిర్మాణాత్మకంగా ప్రతి గ్రామంలోని సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో మరిన్ని కార్యక్రమాలు కూడా ఈ ప్రాంతానికి చేయాల్సిన అవసరం ఉందని ఈ కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘానికి నేను సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ చరిత్ర తీసుకుంటే అనేక మంది రెడ్డి రాజులు పరిపాలించారు. ముఖ్యంగా మన రాజమహేంద్రవరం కేంద్రంగా అనపోతారెడ్డి రాజ్యం చేయడం కూడా జరిగింది. ఆయన పేరు మీద ఈ అనపర్తి ఏర్పడింది అనేది కూడా మనందరికీ తెలిసిన విషయం. అటువంటి మహానుభావుడిని చిరకాలం గుర్తుంచుకునేలాగా అనపర్తిలో అనపోతారెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసే దిశగా కూడా ఈ సంక్షేమ సంఘం కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి భారతదేశంలో అత్యున్నతి పదవిని అధిరోహించిన వ్యక్తి శ్రీ నీలం సంజీవరెడ్డి గారు. నీలం సంజీవరెడ్డి గారిని వాళ్ళ మర్చిపోయే పరిస్థితి వస్తూ ఉంది. వారిని అనుక్షణం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది భావి భారత తరాలకి. ముఖ్యంగా మా తండ్రి గారు అనేక చోట్ల సంజీవరెడ్డి గారి విగ్రహాలు పెట్టాలని వారు తలంచారు. కానీ నెరవేరినప్పటికీ మా గ్రామంలో సంజీవరెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారు అనపర్తిలో ఆ రోజు నీలం సంజీవరెడ్డి గారి పేరు మీద పార్క్ ఏర్పాటు చేయాలి, అక్కడ ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారిని భావి భారత తరాలకి పరిచయం చేయాలని సంకల్పించారు. ఆ విషయం పైన కూడా కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం దృష్టి సారించాలనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రాంతానికి చెందిన కొవ్వూరి బసివిరెడ్డి గారు మరి ఆంధ్రదేశంలోనే డొక్కా సీతమ్మ లాంటి వ్యక్తులు అన్నపూర్ణగా పేరుగాస్తే ఈయన ఒక దానశీలిగా పేరుగాంచిన మహానుభావుడు. పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన అనేక దాన ధర్మాలు చేయటమే కాకుండా అనేక చోట్ల బసివిరెడ్డిపేటలు ఉన్నాయి అనే సందర్భాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు నిడదవోలులో కానివ్వండి, పశ్చిమ గోదావరి జిల్లాలో, ఇక్కడ సామర్లకోటలో, పెదపూడి మండలంలో అనేక చోట్ల బసివిరెడ్డిపేటల పేరుతో వారి పేరు మీద అనేక చోట్ల వాళ్ళు ఇల్లు కట్టించి ఇచ్చి దాతృత్వాన్ని చాటుకున్న మహానుభావుడు. అనేక చోట్ల బావులు తవ్వించి, మనం ఎక్కడో అశోకుడి గురించి ఇతర వ్యక్తుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం చరిత్రలో, అంతకు మించి ఒక వ్యక్తి ఆ విధంగా దాతృత్వాన్ని చాటిన మహానుభావుడు కొవ్వూరి బసివిరెడ్డి గారు. ఇవాళ గొల్లల మామిడాడలో ఏదైతే సూర్య దేవాలయం ఉందో ఆ సూర్య దేవాలయాన్ని ఆయనే నిర్మాణం చేయడం జరిగింది. దక్షిణ భారతదేశంలో ఏకైక వైష్ణవ సాంప్రదాయంతో పూజలు అందుకుంటున్న ఆ ఆలయాన్ని అద్భుతంగా ఆ రోజు నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఇవాళ బసివిరెడ్డి గారి జ్ఞాపకాలు తొలగిపోతూ ఉన్నాయి. తప్పనిసరిగా గొల్లల మామిడాడలో బసివిరెడ్డి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ ఏదైతే కనుమరుగవుతున్న బసివిరెడ్డి గారి జ్ఞాపకాల్ని మనం పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గొల్లల మామిడాడలో ఉన్న కోదండ రామాలయం ద్వారంపూడి సుబ్బిరెడ్డి గారు, రామారెడ్డి గారి సోదరులు ఇద్దరు నిర్మాణం చేశారు. ఇవాళ ఆసియాలోనే అతిపెద్ద రెండవదైన గోపురం అక్కడ నిర్మాణం చేశారు ఆ రోజుల్లో. అటువంటి వ్యక్తుల పేర్లు ఇవాళ మర్చిపోతున్న పరిస్థితి వస్తూ ఉంది. అటువంటి వ్యక్తులు చిరస్మరణీయులుగా మనం తయారు చేసుకోవాల్సిన బాధ్యత ఇవాళ రెడ్డి సంక్షేమ సంఘం బాధ్యత తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ అన్ని విషయాల్లోని ప్రభుత్వం తరపు నుంచి వారికి కావలసిన సహాయ సహకారాలు అందించి, ఎవరైతే ఈ రెడ్డి జాతి చరిత్రలో చిరస్మరణీయులుగా ఉన్నారో వారందరినీ భావితరాలకు పరిచయం చేసే కార్యక్రమాలకి ప్రభుత్వం తరఫున నేను సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దానికి అందరూ నడుం బిగించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఈరోజు వేదిక పైన వైద్య రంగానికి చెందిన ప్రముఖులు ఎందరో ఉన్నారు. అదేవిధంగా మన ప్రాంతంలో కంటి డాక్టర్ గారు ఎంత పేరుగాంచిన వైద్యులో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా డాక్టర్ కె శివారెడ్డి గారు, అదేవిధంగా ఇవాళ పక్కనున్న తాడేపల్లిగూడెంలో రామచంద్రారెడ్డి గారు 2 రోజుల క్రితం గ్లకోమా మీద ఆయన రాసిన పుస్తకాన్ని వారి చైనీస్ లాంగ్వేజ్లో ప్రింట్ చేసి అక్కడ ఆవిష్కరింపజేశారు. అది రామచంద్రారెడ్డి గారు సాధించిన ఘనత. అటువంటి వ్యక్తులను కూడా మనం సమాజానికి పరిచయం చెయ్యాలని ఈ సందర్భంగా కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం వారిని సవినయంగా కోరుకుంటూ, ఇంత అత్యద్భుతంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న త్రినాథ్ రెడ్డి గారిని, వారి కార్యవర్గ సభ్యుల్ని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.